సభ్యులు అడిగింది అధ్యక్ష స్ట్రెయిట్ గా సభ్యులు రెండే రెండు పెరుస్తున్నాడు కాదు అధ్యక్ష ఒకటి వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తారా లేదా మీరు ఎన్నికల్లో కూర్చోండి సున్నా లేదా ఇంకా అడగలేదు ఏ సాంప్రదాయం దయచేసి ఓపిక కదా చెప్పండి చెప్పండి కొనసాగిస్తారా లేదా మా సపరేట్ అధ్యక్ష వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా ఎన్నికల్లో ఎన్నికలు ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ ఇస్తారని చెప్పి ఇస్తారని చెప్పారు అది ఇస్తున్నారా లేదా ఈ రెండే రెండు కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం లేకపోతే లేదు ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు అసలు వ్యవస్థ అన్నారు వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష వ్యవస్థ వచ్చి ఉంది కాకపోతే ఆ రెన్యులు గారు ఇంకా ఇంకా సమయం ఉంది ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలని తొందర ఎందుకు వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చే తోనే ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో దానికి దానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా ఇవ్వచ్చు కదా ఎక్కడ ఉంది బ్యాక్ మ్యాగ్డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడ ఉంది చట్టం చట్టం కదా అంతకు వెళ్ళండి నేను అంతకు వెళ్ళాం డైరెక్ట్ గా కొనసాగిస్తారా లేదా కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చే పదివేల రూపాయలు ఇస్తారా లేదా ఆ రెండు మంది చెప్పండి చాలు